ఈరోజు మనం సింపుల్గా టేస్టీ అయిన rava kesari చేద్దాం. ఒక్కసారి ఈ స్టైల్లో వండి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తరువాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత అందులో కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు వేసి కొంచెం వేగనిచ్చి తర్వాత కిస్మిస్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి బౌల్లోకి తీసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతోనైనా కొలతకి తీసుకోవచ్చు. ఈ రవ్వని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంతలో పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మీరు ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకొని మరిగించండి. మీకు కేసరి జారుగా కావాలి అనుకుంటే ఇంకొక ఎక్స్ట్రా అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మరుగుతున్న నీళ్ళల్లో మీరు ఆరెంజ్ లేదా పసుపు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. నేను కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ మరిగాక స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన రవ్వలో మనం మరిగించుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇదే రకంగా కలుపుకున్న తర్వాత అదే కప్పుతో 1 కప్పు షుగరు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొక అరకప్పు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా తినేవారికి 1 కప్పు సరిపోతుందండి. పంచదార యాడ్ చేసిన తర్వాత ఉండలుగా ఫామ్ అవుతుంది. మీరు గరిటెతో బాగా తిప్పుతూ స్మాష్ చేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఆఖరిగా 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసి గ్యాస్ కట్టేసి 2 నిమిషాలు బాగా కలపండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మన స్వీటు మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే rava kesari. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.